నమస్తే, నా పేరు సుమలత. GS nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని వెంటనే నిలిపివేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బొగ్గు గనుల వేలాన్ని నిరసిస్తూ పాల్వంచ నటరాజు సెంటర్లో పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ సంస్థలకు బొగ్గు బ్లాకులు కేటాయించడం సిగ్గుచేటన్నారు. కోల్ ఇండియా, సింగరేణి సంస్థకు బొగ్గు గనులను కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తొమ్మిది రౌండ్లలో నూట ఏడు బ్లాకులను వేలం వేసిందని ఆయన తెలిపారు. గత ఎన్నికల్లో బీజేపీకి చావు తప్పి కన్ను లొట్టపడ్డా బుద్ధి రాలేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఊగిసలాట వద్దని కోరారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. దేశ సంపదను కార్పొరేటర్లకు కట్టబెట్టే బీజేపీ ప్రభుత్వ కార్పొరేటు మతతత్వ విధానాలను వ్యతిరేకించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో సత్తుపల్లి, కోయగూడెం, ఓసీ త్రీ బ్లాకులను వేలం వేశారని, ఆ వేలాన్ని రద్దు చేసి సింగరేణి సంస్థకు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికే నాలుగు బొగ్గు బ్లాకుల్ని వేలంపాట నిర్వహించడం కోసం ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా మంచిర్యాలలో ఉన్నటువంటి రావణపల్లి బొగ్గు బ్లాక్ని ప్రైవేటీకరించే దానికోసం ఇవాళ వేలంపాట నిర్వహిస్తున్నటువంటి సందర్భం ఉంది. దాన్ని వెనక్కి తగ్గి ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థగా ఇవాళ సింగరేణి సంస్థ ఉందో ఈ సంస్థకి వేలంపాటతో నిమిత్తం లేకోకుండా బొగ్గు బ్లాకుల్ని కేటాయించాలని ఇవాళ సిపిఎం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఈ వేలంపాటకి సహకరించేటటువంటి పద్ధతిలో వ్యవహరించడం అనేటటువంటిది సరైంది కాదనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ప్రారంభం నుంచి లక్ష పైగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ నలభై ఆరు వేల మందికి కుదించబడ్డటువంటి పరిస్థితి ఉంది. మరొక ఇరవై ఆరు వేల మంది ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నటువంటి కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రానికి రాష్ట్రానికి లాభాలు తీసుకొచ్చేటటువంటి ఈ సంస్థను విస్మరించి ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి ఇవాళ బొగ్గు బావుల్ని దారాదత్తం చేయటం అంటే, ఇవాళ బొగ్గు ప్రైవేటు వ్యక్తుల్ని ప్రోత్సహించడం అంటే ఇవాళ మొత్తం కూడా ప్రైవేటీకరణలో భాగంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే ఈ సింగరేణికి ఉండబడినటువంటి ఇరవై రెండు బొగ్గు బ్లాక్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే బొగ్గు అయిపోయి ఇవాళ మూసివేత దశలో ఉన్నటువంటి ఆ సంస్థని నిలబెట్టడం కోసం కొత్తగా కనుగొనబడినటువంటి బొగ్గు వెలికితీసేటటువంటి ఏదైతే బావులు ఉన్నాయో వాటిని కేటాయించి ఈ సంస్థని నిలబెట్టాలని ఇవాళ కేంద్రాన్ని లో ఉన్నటువంటి బీజేపీని, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని సిపిఎం డిమాండ్ చేస్తుంది.